చిత్తూరు నుంచి పోటీ చేయడానికి స్థానిక అభ్యర్థులు పనికిరారా? గురజాల జగన్మోహన్ ఎంపికపై ధిక్కారం. తమను వాడుకొని వదిలేశారని కాపుల ఆగ్రహం. బీసీలను మోసం చేశారంటూ వన్నియర్ల మండిపాటు. చిత్తూరు తెలుగుదేశం పార్టీలో తేనెతుట్టి కదిలింది. రాబోయే సార్వత్రిక ఎన్నికలకు చిత్తూరు అసెంబ్లీ సెగ్మెంట్ అభ్యర్థిగా ఇటీవల ప్రకటించిన గురజాల జగన్మోహన్ నాయుడుకు సహాయ నిరాకరణ చేయాలని పార్టీలోని కొన్ని వర్గాలు తీర్మానం చేసుకున్నాయి. ఓ వైపు వనియ వనియలకు క్షత్రియులు, నాయకర్లు, మరోవైపు బలిజ, కాపు నాయకులు tdp అధిష్టానంపై మండిపడుతున్నారు. ఆదివారం సామాజిక మాధ్యమాల వేదికగా నిరసన గళం విప్పారు. ysrcp వన్నెకుల క్షత్రియుడైన సిపాయి సుబ్రహ్మణ్యానికి ఎమ్మెల్సీ స్థానం ఇచ్చి గౌరవించింది. ఇదే సామాజిక వర్గానికి చెందిన సిఆర్ రాజన్ చిత్తూరు అసెంబ్లీ స్థా స్థానానికి tdp నుంచి టికెట్ ఆశించారు. వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్సీపీలో సిపాయికి దక్కిన గౌరవాన్ని తమ పార్టీ నేతలతో ప్రస్తావించారు. గత ఆరు ఆర్నెల్లుగా సిఆర్ రాజన్ తమ సామాజిక వర్గానికి చెందిన నేతలను కలుస్తూ పలువురికి చంద్రబాబు సమక్షంలో tdp కండువాలు కప్పించారు. చిత్తూరులో ఓ కార్యక్రమ కార్యాలయాన్ని సైతం ప్రారంభించుకున్నారు. తీరా జగన్మోహన్ నాయుడుకు టికెట్ ఇవ్వడంతో రాజన్ తీవ్ర రాజన్ తీవ్ర మనస్తాపానికి గురైనట్లు తెలుస్తోంది. జైహో బీసీ అంటూ నినదించి చివరకు ఓ ఓసీలకు కొమ్ము కాశారంటూ నాయకర్ల సంఘ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు టీడీపీకి చెందిన వన్నెకుల వన్నెకుల క్షత్రియ నేత విజయ్ కుమార్ తదితరులు సామాజిక మాధ్యమాల్లో దుమ్మెత్తిపోస్తున్నారు. మూడు రోజుల్లో జిల్లాలలోని నాయకర్లతో కలిసి శ్రీకాళహస్తి నుంచి కుప్పం వరకు బస్సు యాత్ర చేపట్టి బీసీలకు జరిగిన అవమానం, అన్యాయంపై నిరసన తెలియజేస్తు తెలియజేయనున్నట్లు ప్రకటించారు. మరోవైపు చిత్తూరు tdp టికెట్ ఆశించిన కాపు సామాజిక వర్గ నాయకులు సైతం ఆగ్రహంతో రగిలిపోతున్నారు. కటారి హేమలతకు టికె కటారి హేమలతకు టికెట్ ఇస్తారని అనుకుంటే ఆమెను నడిరోడ్డుపై వదిలేశారని కాపు నేతలు నిట్టూరుస్తున్నారు. కనీసం ఆదికేశవులు కుమార్తె తేజస్విని కాజూరి బాలాజీని అభ్యర్థిగా ప్రకటించి ఉంటే బాగుండేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టీడీపీలో చిత్తూరు నుంచి పోటీ చేయడానికి స్థానిక అభ్యర్థులు పనికిరారా అంటూ పలువురు బలిజ నాయకులు మండిపడుతున్నారు. ఏది ఏమైనా tdp అభ్యర్థికి ఏమాత్రం సహకరించకూడదని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఇది వ్యూవర్స్.